MEGA LIVING, రాబిన్ శర్మ రచించిన MEGA LIVING మహోన్నత జీవనం, ఇది రెండవ భాగం. మనిషి గెలిచినా ఓడినా తన వల్లే. ఆలోచన అనే విల్లంబుతో తనే తయారు చేసుకున్న ఆయుధాలతో తనని నాశనం చేసుకుంటాడు. తను తయారు చేసుకున్న పరికరాలతో ఆనందపు భవనాలు కడుతాడు. శక్తిని, ప్రశాంతతని పెంచుకుంటాడు. సరి అయిన నిర్ణయం తీసుకుని ఆలోచనని సవ్యంగా ఉపయోగిస్తే మనిషి దైవత్వాన్ని పొందుతాడు. దాన్ని దుర్వినియోగం చేసి తప్పుగా ఉపయోగిస్తే పశువు కన్నా హీనంగా మారుతాడు. కైజెన్ అంటే జపనీస్ భాషలో నిరంతర లేదా అంతులేని అభివృద్ధి అని అర్థం. ఎన్నో ఏళ్ల కిందట కాన్ఫ్యూషియస్ అన్నాడు, మంచివాళ్ళు తమని తాము నిరావధికంగా గట్టిపరుచుకుంటూనే ఉంటారు. మీలో నిగూఢమైన శక్తి బయటపడాలంటే అన్ని రంగాల్లోనూ మీరు క్రమబద్ధంగానూ నిరంతరంగానూ కృషి చేస్తూనే ఉండాలి. జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహించిన ఏ మహోన్నతుడినైనా గమనించండి, వాళ్ళందరి విజయం వెనుక ఒకటే సూత్రం నిబిడీకృతమై ఉంటుంది. ఇటు వాళ్ళ వ్యక్తిగత జీవితంలోనూ అటు సాంకేతిక రంగంలోనూ వాళ్ళని వాళ్ళు ప్రతిరోజూ మెరుగుపరుచుకుంటూ ఉండాలనే తపన కనబడుతుంది. వాళ్ళు వేసే ప్రతి అడుగు వాళ్ళ లక్ష్య సాధన వైపే. వాళ్ళ ప్రతి ఆలోచన వాళ్ళ కలలను సాకారం చేసుకునే విధంగానే ఉంటుంది. మీరు కూడా మీ మనసు ఉన్నత శిఖరానికి చేరటానికి ఈ కైజెన్ సూత్రాన్ని ప్రతిరోజూ వాడాలి. మనసుని భయంకరమైన యజమాని అని, కానీ అద్భుతమైన పనివాడు అని వర్ణిస్తారు. మీరు కనుక మీ మనసుని మెరుగుపరుచుకుని మంచి ఆలోచనలతో నింపగలిగితే ఈ అద్భుతమైన పనివాడు మీరు కోరుకునే శాంతి సౌభాగ్యాలతో పాటు అంతులేని ఆనందం మీ పాదాల చెంత ఉంచి తీరుతాడు. ఆనందం అనేది నువ్వు ఎప్పుడో భవిష్యత్తులో చేరబోయే గమ్యం కాదు. ఆనందం అనేది ఈ అద్భుత ప్రపంచంలో నువ్వు పయనించే మార్గం. కాబట్టి నీ ప్రతిరోజును అందంగా మలుచుకో.
మీ మనసుని ఒక క్రమ పద్ధతిలో నియంత్రించుకోవాలి. అంతకుముందు నేర్చుకున్నట్టుగా శరీరంలోని కండరాల లాంటిదే మనసు కూడా. ఆ మెదడుకు మేత పెట్టకపోతే అది నిస్త్రాణంగా అయిపోతుంది. ఎప్పుడైతే అది నిస్త్రాణంగా అవుతుందో అప్పుడు అందులోకి బలహీనమైన ఆలోచనలు వస్తాయి. బలహీనమైన ఆలోచనలు మీ శక్తిని హరింపజేసి మీ చర్యలని అరికట్టుతాయి. అలాంటి ప్రయోజక శూన్యమైన కార్యకలాపాలు మీరు ఆశించే అద్భుత ఫలితాలకు మిమ్మల్ని ఆమడ దూరంలో నిలబెడతాయి. జర్మన్ కవి జొహన్ వాన్ గోదే అన్నారు, జీవితంలో అతి ముఖ్యమైన విషయాలు అతి అనవసరమైన విషయాల చెప్పుచేతల్లో ఉండకూడదు అని. ఇప్పుడు చేయాల్సిన ముఖ్యమైన పని ఏమిటంటే ఈ క్రింది చెప్పిన వాటి మీద ప్రతిరోజు కొంచెం సమయం కేటాయించండి. మొదటిది, వ్యక్తిత్వ వికాసం. వ్యక్తిత్వ వికాసం అంటే మీ జీవితాన్ని అన్ని రకాలుగా వృద్ధిపరిచేందుకు కావలసిన జ్ఞానాన్ని ఇచ్చే చర్య. వ్యక్తిత్వ వికాసంలోకి చింతలు తగ్గి మనలో కలిగే మార్పులు కూడా వస్తాయి. వ్యక్తిత్వ వికాసంకి మీరు రోజు కేటాయించే సమయంలోంచి కొంచెం సమయం ఏదైనా స్ఫూర్తినిచ్చే పుస్తకం చదవటానికి వినియోగించవచ్చు. అది ఇది కాదంటే కేవలం సూర్యోదయాన్ని గమనించండి చాలు. అసలు మన జీవితాల్ని అద్భుతంగా మలిచే ఎన్నో ప్రయోజనకరమైన వ్యూహాలు, పద్ధతులు మనకు అందుబాటులోనే ఉన్నాయి. మనం తెలుసుకోగలిగితే మనకి కావలసిందల్లా మనలో కేవలం ఒక చిన్న శక్తివంతమైన ఆలోచన పడాలి. అది మన జీవితాల్ని అద్భుతంగా మార్చేస్తుంది. విజయానికి వైఫల్యానికి మధ్యనున్న తేడా ఏమిటనుకున్నారు? విజయం ఎప్పటికీ కొత్త ఆలోచనల వైపు పరుగులు తీస్తుంది, కొత్త విజ్ఞానం కోసం అర్రులు చాస్తుంది. ఎప్పుడైతే మీరు వ్యక్తిత్వ వికాసానికి రోజువారీ కార్యక్రమంలో పాలు పంచుకుంటారో, సిద్ధపడతారో అప్పుడే మీరు అసలైన నాయకులైపోయినట్టు. ఇక రెండవది, శారీరక ఆరోగ్యం. రోజులో కనీసం 30 నిమిషాలు మీ శారీరక ఆరోగ్యాన్ని పరిరక్షించే వ్యాయామం కోసం కేటాయించాలి.
ప్రతిరోజు వ్యాయామం చేయండి. మీలో ఎంత శక్తి ప్రోగవుతుందో మీరే గమనించండి. ఎప్పుడైతే ఈ వ్యాయామం వల్ల మీ శరీరంలో అంతులేని శక్తి వచ్చి చేరుతుందో అప్పుడే మీ కలలను సాకారం చేసుకునే ప్రయత్నంలో మీరు ఇంకా బలంగా ముందుకు అడుగు వేయగలరు. మానసిక శ్రేష్టత కావాలంటే ముందు శారీరక శ్రేష్టత పొందాలి. ఇక మూడవది ఆరామం, స్వయం అభివృద్ధి సమయం. ఇప్పుడు మీ ముందు రోజువారీ కార్యక్రమం పద్ధతిన కేవలం 10 నిమిషాలే అయినా తప్పక సత్ఫలితాలనిచ్చే అద్భుత పథకం ఉంది. రోజు మీరు తప్పకుండా ఒక 10 నిమిషాలు మీ మనసుని శాంతిగా, ఆరామంగా ఉంచుకోవాలి. ఇది మీరు తీసుకోబోయే ఉత్తమమైన నిర్ణయం. అది మీకు అన్ని రంగాల్లోనూ మిమ్మల్ని ఉన్నతులుగా తీర్చిదిద్దుతుంది. విశ్రాంతి పొందటానికి సమయం లేదనటం ఎలా ఉంటుందంటే, నేను చాలా బిజీగా డ్రైవ్ చేస్తున్నాను, ఆగి పెట్రోల్ పోయించుకునే టైం లేదన్నట్టుంటుంది. మనసుంటే మార్గం ఉండకపోదు. ప్రశాంత మనసు అన్ని రుగ్మతులను పోగొడుతుంది. రండి, రోజు మీ మనసుని, శరీరాన్ని ఆరామంగా ఉంచుకోండి. మీ జీవితాన్ని జాగృతం చేసి మీ శక్తి మేరకు ఉన్నత శిఖరాలు చేరుకోండి. మనసు యొక్క తత్వం. ఆలోచన బలమైన జీవం ఉన్న శక్తి. ప్రపంచంలో ఉన్న అన్నిటికన్నా శక్తివంతమైన, కనబడని, తప్పించుకోలేని శక్తి. ఆలోచనలు ప్రాణం ఉన్న జీవాలు. మీలో ఉన్న అద్భుతమైన వనరులని విడుదల చేయాలంటే ముందు అవేమిటో మీరు తెలుసుకోవాలి. స్వయం ఆధిపత్యానికి, విజయవంతమైన జీవితం గడపడానికి మొదటి మెట్టు మీ మనసుని ఒక విజేతలాగా ఎలా నడపాలి అన్నది తెలుసుకోవటం. రెండవ మెట్టు, మీరు గనుక ఒప్పుకుంటే మీ మనసు మీ జీవితంలో గారడీ చేస్తుందన్న విషయం అర్థం చేసుకోవటం. మీకు జీవితంలో ఏర్పడిన హద్దులు మీరు స్పృహలో ఉండి ఏర్పరిచినవే. మీరు ఏమి హద్దులు విధించకుండా గొప్ప కలలు కంటే గొప్ప విషయాలు జరుగుతాయి, గొప్ప శక్తులు రంగంలోకి దిగుతాయి. మానసిక ఆధిపత్యానికి సంబంధించి కొన్ని బంగారు సూత్రాలను గమనించండి.
మీ విజయం ఏ స్థాయిలో ఉంది అంటే మీ జీవితాంతం ప్రతిరోజు, ప్రతి నిమిషం మీరు చేసే ఆలోచనల మీద ఆధారపడి ఉంది. మీ ఆలోచనలే మీ ప్రపంచాన్ని నిర్దేశిస్తాయి. మానసిక ఆధిపత్యం మీ జీవిత ఆధిపత్యానికి DNA అన్నమాట. నేటి మీ ఆలోచనలే రేపటి మీ కలల సాకారానికి తొలిమెట్టు. బయట ప్రపంచంలో మీరేమిటన్నది మీ లోపలి ప్రపంచాన్ని అద్దం పడుతుంది. అందుకని మీరు గనుక మీ జీవిత విధానం మార్చుకోవాలనుకుంటే ముందుగా మీరు మీలో ప్రవేశపెట్టే భావ పరంపరలని మార్చుకోవాలి. ఇంట గెలిచి రచ్చ గెలవమన్నారు. ఇంట్లో అంటే మీ మనసనే ఇంట్లో అన్నమాట. మీరేం ఆలోచిస్తున్నారన్నదానికి మీరే బాధ్యులు. మీలో ఉన్న వ్యతిరేక భావాలను మీరు మార్చుకోగలరు. కొంచెం మనసుని అదుపులో పెట్టుకుని మనసు పరంగా కొంచెం క్రమశిక్షణ పాటించగలిగితే. రాత్రికి రాత్రి మీ మనస్థితి అద్భుతమైన విజయాలు సాధించలేవు. ఏ ఉన్నత లక్ష్యం సాధించాలన్నా ఎంత కష్టపడాలో దీనికి అంతే. ఇంకా మెరుగైన జీవితం కావాలంటే ముఖ్యమైన సూత్రం మీ ప్రతి మనసులోని మీ ప్రతి రూపాన్ని మార్చుకోవటమే. మన రూపం మన మనసుకి మనం తరచూ ఇచ్చే మానసిక చిత్రాల మీద ఆధారపడి ఉంటుంది. మన మనసు ఆ చిత్రాలను ఆధారం చేసుకుని పనిచేస్తుంది. అందుకని మనం నిజంగా ఏం కావాలనుకుంటామో, ఏం సాధించగలమో ఆ చిత్రాలను మన మనసు తెరపై వేస్తే మన రూపం కూడా అనూహ్యంగా మారిపోతుంది. దానివల్ల మనకి మన మీద విశ్వాసము, మన శక్తి సామర్థ్యాల మీద నమ్మకము పెరుగుతుంది. నేను సాధించి తీరగలను అని నమ్మకంగా, నిజాయితీగా మీరు భావించారనుకోండి, మీరు ఖచ్చితంగా సాధించి తీరుతారు. మీరు పట్టు వదలకుండా ఆ లక్ష్యం వైపే అడుగు వేస్తే చాలు. మీ లక్ష్యం గురించిన కలలను మీ మనసు పొరల్లో పైనే ఉంచండి. ప్రతిరోజు, ప్రతి క్షణము దానినే నెమరు వేసుకోండి. ఒక్క క్షణం కూడా ఆ ఆలోచనని మనసు పొరల్లో అట్టడుగుకి జారనివ్వకండి. మీ మనస్సుని, మీలోని ప్రతి అణువుని మీ లక్ష్య సాధన వైపే కేంద్రీకరిస్తూ ఉంటే మీలో నిద్రాణమై ఉన్న మీకే తెలియని అద్భుత శక్తులు వెలికి వస్తాయి. నువ్వు మనస్ఫూర్తిగా ఇష్టపడి చేసే పనేదని నువ్వు గ్రహిస్తావో అప్పటి నుంచి నీకది ఒక పనిలా అనిపించదు. నీకన్నా ఎన్నో అంశాలలో తక్కువగా ఉన్నవాళ్ళు ఎన్నో ఉన్నత శిఖరాలను అధిరోహించారు.
మనసు సూత్రాలలో అన్నిటినీ మించిన సూత్రం ఆకర్షణ శక్తి. మీరు దేని గురించి ఆలోచిస్తారో, దేన్ని ఎక్కువగా నమ్ముతారో దాన్నే మీ జీవితంలోకి ఆహ్వానిస్తారు. అలాగే జీవితంలో ఉన్నత స్థితిని సాధిస్తారు. విజయాన్ని పొందుతాను అన్న స్ఫూర్తిదాయకమైన ఆలోచనలున్న వాళ్ళు అలాంటి విజయానికి వారిని చేరువలో తీసుకుపోయే అవకాశాలకి ఆకర్షితులవుతారు. మీ జీవితంలోని మార్పులకి ప్రాథమిక సూత్రధారి మీ సబ్కాన్షియస్ మనసు. అందుకని దాన్నెలా వినియోగించుకోవాలో తెలుసుకోవాలి మీరు. మీ సబ్కాన్షియస్ మనసుని జాగృతం చేసేవి మళ్ళీ మీరు చూసే ఊహా చిత్రాలు, మీరు పంపుకునే మాటలు. మీ మనసు ఒక సమయంలో ఒక్క విషయం మీదే దృష్టి నిలపగలదు. ఇది దృష్టిలో పెట్టుకుని మీరు ప్రతిసారి మంచి ఆలోచనే చేయాలి. ఏమాత్రం ఏమరుపాటుగా ఉన్నా ఒక వ్యతిరేక భావన దూసుకొచ్చేస్తుంది మిమ్మల్ని నీరసపరచటానికి. వెంటనే దాన్ని మంచి ఆలోచనలతో తొలగించండి. అలా మీరు పనికి వచ్చే మంచి ఆలోచనలు చేస్తూ పోతే మీ శక్తిని హరించే చెడు ఆలోచనలు తోకముడుచుకొని పారిపోతాయి. మీ మనసు లోపలి భాగంలో ఒక విజయ ఢంకా మోగించే ఫలకం ఉంది. దానికి సానుకూల పాజిటివ్ ఆలోచనలు కావాలి. అది మీ సూచనల కోసం ఎదురుచూస్తూ ఉంటుంది. ఓపిగ్గా ఎప్పుడైతే మీరిది గ్రహించి మీకు మీరే ఉన్నత లక్ష్యాలేర్పరచుకుంటారో అప్పుడే అది చైతన్యవంతమై మీరు చేరాలనుకున్న గమ్యానికి చేర్చే ప్రతి అవకాశాన్ని దొరికిపుచ్చుకుంటుంది. మహోన్నత జీవనం, రాబిన్ శర్మ రచించిన మహోన్నత జీవనంలో రెండవ భాగం completed. Thank you very much.